ఇటీవల పులులు, చిరుతలు జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. గ్రామాల్లో చొరబడుతూ పెంపుడు జంతువులను చంపి తింటున్నాయి. రోజు ఎక్కడో అక్కడ ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే అసలు ఈ మృగాలు అడవులను వదిలి గ్రామాల్లోకి, జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయో తెలుసా? వాటి టార్గెట్ అసలు మనుషులు కాదు, జంతువులు మాత్రమే. అయితే జంతువుల కోసం వచ్చే క్రమంలో మనుషులు కంటపడితే వారిపై దాడులకు పాల్పడుతున్నాయి. పులులు, చిరుతపులుల ప్రధాన ఆహారం అడవి పందులు, వాటి పిల్లలు. మరి ఇవి అడవిలోనే కదా ఉంటాయి. అలాంటప్పుడు పులులు, చిరుతలు అడవులను వదిలి జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయనేగా మీ అనుమానం. దీనిపై అధికారులు క్లారిటీ ఇచ్చారు. Atmakur tiger reserve forest deputy director Saibaba చెప్పిన కథనం ప్రకారం పులులు, చిరుతపులులకు ప్రధాన ఆహారం అడవి పంది పిల్లలు. ఇటీవల అడవుల్లో ఓ వైరస్ కారణంగా అడవి పందులు, వాటి పిల్లలు చనిపోతున్నాయి. దీంతో అడవుల్లో వీటి సంఖ్య బాగా తగ్గిపోయింది. అడవి పందులు ఆఫ్రికన్ స్వైన్ ఫీవర్ వైరస్ బారిన పడి చనిపోతున్నట్టు అటవీ అధికారులు చెబుతున్నారు. దీంతో పులులు, చిరుతపులులకు అడవి పందులు లేకపోవడంతో ఆహారం కరువైంది. ఇక అడవి పందుల తర్వాత వీటి ప్రధాన ఆహారం కుక్కలు. ఈ కుక్కల కోసం ఈ జంతువులు జనావాసాల్లోకి చొరబడుతున్నాయని అటవీ అధికారులు చెబుతున్నారు. ఇటీవల శ్రీశైలంలో ఓ పూజారి ఇంట్లోకి చిరుత చొరబడిన ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే అడవుల్లో ఆఫ్రికన్ స్వైన్ ఫీవర్ వైరస్ వ్యాప్తిని పూర్తిగా అరికట్టామని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. అయినా వైరస్ 3 ఏళ్ల వరకు గాలిలో ఉంటుందని, ఆ తర్వాత వాతావరణంలోని వేడికి వైరస్ చనిపోతుందని తెలిపారు. కాగా శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో క్రూర మృగాల సంచారం నేపథ్యంలో భక్తులు, స్థానికులు అలర్ట్గా ఉండాలని సూచించారు.